రెండు వేల ఇరవై మూడులో ఆతిశీ తొలిసారి మంత్రి అయ్యారు. మొదట ఆమెకు విద్యాశాఖనిచ్చారు. విద్యాశాఖను ఆతిశీ సంపూర్ణంగా ప్రక్షాళన చేశారు. ఢిల్లీ విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఆమె. ఆతిశీ విద్యామంత్రిగా ఉన్న సమయంలో ఢిల్లీలోని ప్రభుత్వ పాఠశాలలు కొత్త సొబగులు అద్దుకున్నాయి. మంత్రిగా ఆతిశీ సమర్థత చూసిన అరవింద్ కేజ్రీవాల్ ఆమెకు ఫైనాన్స్, రెవెన్యూ, ఎడ్యుకేషన్, పంచాయతీరాజ్ వంటి కీలక శాఖలను అప్పగించారు. ఆమెకు ఏ శాఖ చూసినా అందుకు పూర్తి న్యాయం చేయటమే లక్ష్యంగా ఆతిశీ పనిచేశారు.
ఆతిషి ఇప్పుడు దేశమంతా మార్మోగుతున్న పేరు. నిన్న మొన్నటి వరకు ఢిల్లీకే పరిమితమైన ఆతిషి పేరు ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరికీ తెలిసిపోయింది. అరవింద్ కేజ్రీవాల్ కేబినెట్లో అనేక శాఖలు చూసిన ఆతిషి ప్రస్తుతం ఏకంగా ఢిల్లీకి ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో ఎవరి ఆతిషి అనే ప్రశ్న తెరమీదకొచ్చింది. ఆమెకు సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి అందరూ ఆసక్తి చూపుతున్నారు. ఆతిషి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ రెండో తేదీన జన్మించారు. వయస్సు నలభై మూడు సంవత్సరాలు. ఆతిషి విద్యావంతుల కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి విజయ్ కుమార్ సింగ్ ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఢిల్లీలోని ప్రతిష్టాత్మకమైన స్ప్రింగ్ డేల్ స్కూల్లో ప్రాథమిక విద్య పూర్తి చేసుకున్నారు. అనంతరం ఢిల్లీలో ఎంతో పేరు పొందిన సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో ఆతిషి డిగ్రీ చదివారు. డిగ్రీ తర్వాత మాస్టర్స్ చదవడానికి విదేశాలకు వెళ్లారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చరిత్ర ప్రధాన అంశంగా మాస్టర్స్ పూర్తి చేశారు. హయ్యర్ స్టడీస్ పూర్తయిన తర్వాత ఆమె స్వదేశానికి తిరిగి వచ్చారు. మొదట స్వచ్ఛంద సంస్థలతో ఆమె పనిచేశారు. భోపాల్లోని అనేక స్వచ్ఛంద సంస్థలతో కలిసి ఆమె పనిచేశారు. రెండు వేల పదిహేను నాటి జల్ సత్యాగ్రహ్లో ఆతిషి పాల్గొన్నారు. స్వచ్ఛంద సంస్థలతో కలిసి కొంతకాలం పాటు పనిచేసిన తర్వాత ఆతిషి దృష్టి రాజకీయ రంగంపై పడింది. ఆమ్ ఆద్మీ పార్టీలో చేరారు. పార్టీ పట్ల ఆతిషి కమిట్మెంట్, సమస్యల పరిష్కారం పట్ల ఆమె చిత్తశుద్ధి ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను ఆకట్టుకున్నాయి. దీంతో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలలో పోటీ చేయడానికి ఆమెకు ఆప్ టికెట్ ఇచ్చారు అరవింద్ కేజ్రీవాల్. ఈ ఎన్నికల్లో ఈస్ట్ ఢిల్లీ నియోజకవర్గం నుంచి ఆతిషి పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో ఆతిషి ఓటమి పాలయ్యారు. అయితే పరాజయంతో ఆమె వెనక్కి వెళ్లలేదు.
రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కోసం పనిచేయడం మొదలుపెట్టారు. కాగా రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు అప్పటి ఢిల్లీ విద్యాశాఖ మంత్రి మనీష్ సిసోడియాకు ఆమె సలహాదారురాలిగా పనిచేశారు. ఈ సమయంలోనే ఢిల్లీలోని ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులను మెరుగుపరచడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ప్రతి పాఠశాలకు అనుబంధంగా స్కూల్ కమిటీని ఏర్పాటు చేశారు. అలాగే ప్రైవేట్ స్కూళ్ల యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా ఫీజులు పెంచకుండా కఠిన నిబంధనలు విధించారు. ఒక దశలో ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలిగా అతీషి పనిచేశారు. రెండు వేల ఇరవైలో మరోసారి ఆమ్ ఆద్మీ పార్టీ టికెట్పై కాల్కాజీ నియోజకవర్గం నుంచి అతీషి పోటీ చేసి గెలుపొందారు. తొలిసారి అతీషి ఢిల్లీ శాసనసభలోకి అడుగుపెట్టారు. శాసనసభ్యురాలిగా సమస్యల పరిష్కారానికి ఆమె చేసే సూచనలు, ఇచ్చే సలహాలను అరవింద్ కేజ్రీవాల్ పట్టించుకునేవారు. పాలనకు సంబంధించి ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే ఆమెను సంప్రదించేవారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడులో అతీషిని కేబినెట్లోకి తీసుకున్నారు అరవింద్ కేజ్రీవాల్. దీంతో ఆప్ నాయకురాలిగా అతీషి రెండో ఇన్నింగ్స్ ప్రారంభమైనట్లే. అతీషి ఉన్నత విద్యావంతురాలు కావడంతో మొదట ఆమెకు విద్యాశాఖ ఇచ్చారు. విద్యాశాఖను అతీషి ప్రక్షాళన చేశారు. ఢిల్లీ విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారామె. అతీషి విద్యా మంత్రిగా ఉన్న సమయంలో ఢిల్లీలోని ప్రభుత్వ పాఠశాలలు కొత్త సొబగులు అద్దుకున్నాయి. పాఠశాలల్లో వసతులు మెరుగుపరిచారు. ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా గవర్నమెంట్ పాఠశాలలను ఆమె తీర్చిదిద్దారు. నెలకోసారి పేరెంట్స్ కమిటీతో సమావేశాలు ఏర్పాటు చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే విద్యారంగాన్ని అతీషి తీర్చిదిద్దారు. మంత్రిగా అతీషి సమర్థత చూసిన అరవింద్ కేజ్రీవాల్ ఆమెకు మరికొన్ని శాఖలు అప్పగించారు. ఫైనాన్స్, రెవెన్యూ, ఎడ్యుకేషన్, పంచాయతీరాజ్ వంటి కీలక శాఖలను ఆమెకు అప్పగించారు. ఏ శాఖ చూసినా అందుకు పూర్తి న్యాయం చేయడమే లక్ష్యంగా అతీషి పనిచేశారు. అతీషి ముఖ్యమంత్రి కావడంతో ఢిల్లీ రాజకీయాల్లో కొత్త అధ్యాయం మొదలైంది. ఆమ్ ఆద్మీ పార్టీ తరపున నూతన ముఖ్యమంత్రిగా అతీషి తాజాగా ప్రమాణ స్వీకారం చేశారు.
मैं
मैं आतिशी ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी। मैं मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगी तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगी।
मैं
मैं आतिशी ईश्वर की शपथ लेती हूं कि जो विषय मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा प्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगी।
I would now like to request Honorable Lieutenant Governor to.
దీనికి ఓ నేపథ్యం ఉంది. మద్యం కుంభకోణం నేపథ్యంలో మనీ లాండరింగ్ కేసులో దాదాపు ఆరు నెలల పాటు జైల్లో ఉన్న కేజ్రీవాల్ ఇటీవల బెయిల్పై విడుదలయ్యారు. బెయిల్పై విడుదలైన వెంటనే కేజ్రీవాల్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తానని కేజ్రీవాల్ ప్రకటించారు. తిరిగి ప్రజల దగ్గర తీర్పు కోరతానన్నారు. మద్యం కుంభకోణం నేపథ్యంలో ప్రజానాయకుడిగా జనం తీర్పును కోరతానన్నారు. ప్రజలు తనకు అనుకూలంగా తీర్పు ఇచ్చేంత వరకు ముఖ్యమంత్రిగా కొనసాగేది లేదని స్పష్టం చేశారు. ఢిల్లీ అసెంబ్లీకి మధ్యంతర ఎన్నికలు నిర్వహించాల్సిందిగా ఎన్నికల సంఘాన్ని కోరతానని కేజ్రీవాల్ వెల్లడించారు. ఈ నేపథ్యంలో రాజకీయ పరిణామాలు జోరందుకున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేల సమావేశం అతీషిని ఆప్ లెజిస్లేచర్ పార్టీ నాయకురాలిగా ఏకగ్రీవంగా ఎన్నుకుంది. అయితే అంతకుముందు కేజ్రీవాల్ వారసులుగా అనేక పేర్లు తెరమీదకొచ్చాయి. కేజ్రీవాల్ సతీమణి సునీత, సౌరభ్ భరద్వాజ్, కైలాష్ గెహ్లట్ సహా మరికొన్ని పేర్లు తెరమీదకొచ్చాయి. అయితే చివరకు అతీషి పేరును కేజ్రీవాల్ ప్రతిపాదించారు. అతీషి పేరును కేజ్రీవాల్ ప్రతిపాదించడానికి కారణాలు లేకపోలేదు. మనీష్ సిసోడియా సహా దాదాపుగా ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేతలందరిపై ఈడీ లేదా సీబీఐ కేసులున్నాయి. అతీషిపై ఎటువంటి కేసు లేదు. రాజకీయాల్లో అతీషికి క్లీన్ ఇమేజ్ ఉంది. దీంతో పాటు అనేక మంత్రిత్వ శాఖలు నిర్వహించిన సమర్థత ఆమెకుంది. ఆమె ఉన్నత విద్యావంతురాలు. వీటన్నింటితో పాటు అతీషి ఒక మహిళ. ఇన్ని ప్రత్యేకతలుండడంతోనే ఆప్ లెజిస్లేచర్ పార్టీ నాయకురాలిగా అతీషి పేరును కేజ్రీవాల్ ప్రతిపాదించారు. అతీషికి మరో ప్లస్ పాయింట్ ఉంది. వాస్తవానికి మనీ లాండరింగ్ కేసులో అరెస్టై కేజ్రీవాల్ ఆరు నెలల పాటు జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీ సర్కార్ పాలనా బాధ్యతలు చూసింది అతీషీనే. అంతేకాదు, కేజ్రీవాల్ ఆరు నెలల పాటు జైల్లో ఉన్నప్పటికీ ఆ ప్రభావం ఢిల్లీ పరిపాలనపై పడకుండా చూసిన ఘనత అతీషీదే.
వాస్తవానికి ఆమె పూర్తి పేరు అతిషి మార్లేనా. ఇక్కడ మార్క్స్, లెనిన్ పేర్లను కలిపి సంక్షిప్తంగా మార్లేనా అనే పేరు పెట్టారు తల్లిదండ్రులు. అయితే ఎందుకో గాని రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ముందు మార్లేనా అనే పదాన్ని ఆమె పేరు నుంచి తొలగించుకున్నారు. అతిషికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో అనుబంధం ఉంది. మదనపల్లె సమీపంలోని రిషి వ్యాలీ స్కూల్లో కొంతకాలం టీచర్గా పనిచేశారు.